Hello అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్ వచ్చేసి కాబోలి చెనా. ఇది మార్నింగ్ మార్నింగ్ అంటే మార్నింగ్ కదా, ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నాను నేను. ఒక టూ అవర్స్ అయింది. ఇప్పుడు ఇది ఉడకబెట్టేసి ఫ్రై చేస్తాను. హెల్త్ వైజ్ మంచిదే, ప్రోటీనా చెప్తానా? నోరు ఏమైంది
ప్రోటీన్ ఉంటుంది మంచిగా,
గుసగుస చెప్తున్నా.
Fibre, protein.
ఇదండి, ఇవి ఒకసారి అన్నీ ఇందులోకి వేసుకుందాం. సో కొంచెం సాల్ట్, కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటరు, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. సో ఇదండి, ఒక్క విజిల్ వచ్చి ఆపేద్దాం, ఒక విజిల్ వచ్చాక. సో ఇదండి, ఒక వన్ విజిల్ వచ్చింది, ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని తాలింపేద్దాం. ఉడవేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర జీలకర్ర ఎండుమిర్చి, బస్ అంతే.
సో ఇదండి మా మమ్మీ అయితే కాబూరి చనా అయితే తాలింపు వేస్తుంది. అండ్ ఇంకో సైడే టీ అనమాట. ఈరోజు మా మమ్మీ హెయిర్ స్టైల్ అయితే రిబ్బన్ అయితే పెట్టుకుంది అనమాట కదా,
రిబ్బన్ కాదండి, ఇది మా అమ్మాయి డ్రెస్, ఇది బెల్ట్ అయితే అక్కడ పడేసింది, నేను ఇలా పెట్టుకున్నాను.
రిబ్బన్ అది కూడా ఇదండి, Soft hair.
So ఇదండి తాలింపేద్దాం. కొంచెమే ఆయిల్,
సో ఇదండి ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. చెనాకు
కొంచెం జీరా అండ్ ఎండుమిర్చి.
బాగుంటుంది ఇది. నార్మల్గా ఏదన్నా హెల్తీ స్నాక్ ఏదన్నా తినాలి అంటే
కాబూలి చనా హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ కూడా కదా.
ప్రోటీన్ ఫుడ్ మంచిగా.
కొంచెం ఇంగు వేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, పచ్చివి.
పల్లి కూడా మంచి ప్రోటీన్ అండి, ప్రోటీన్ ఫైబర్ అన్నీ ఉంటుంది. సో శన కూడా ఆ బేస్డే కాబట్టి దీంట్లో కూడా ప్రోటీన్ ఫైబర్ బాగుంటుంది అనమాట. హెల్తీగా ఏదన్నా స్నాక్స్ కావాలంటే తినొచ్చు.
ఇదండి, ఇందులో ఆనియన్ అండ్ కరివేపాకు.
కరివేపాకు
జస్ట్ ఒక్క టూ త్రీ మినిట్స్ అయిపోతుంది.
మంచి బార్లీ కూడా తెచ్చుకోవచ్చు, బార్లీ తాగడానికి.
బార్లియా. సో ఇందులో
ఇందులో
కొంచెం, సో ఇదండి కొంచెమే కారం. చిరాకు తెప్పియకు సోనాను చెప్తున్నాను దానికి. కొంచెం ధనియా పొడి, ఇదండి కొంచెం పసుపు. ఇందులోనే ఒక సాల్ట్ వేసుకున్నా. ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా, నోరు లేదా అని మూగసేగలు చేస్తాను.
సో ఇదండి, ఈమెకి తాలింపు వేయొద్దంట, ఉడకబెట్టి అట్లనే వేయాలంట. అందుకే ముఖం అలా మార్చుకొని కూర్చుంది. ఆ ముఖం చూపిస్తాను ఉండండి మీకు.
నాకొద్దు.
ఏదో ఒక్క నిమిషం ఉండండి, మా అమ్మాయి నా డ్రెస్ వేసుకుంది, చూపిస్తాను మీకు. సో ఇదండి, ఇది నాది డ్రెస్. ఇప్పుడు నేను కొంచెం లావ్ అయిపోయాను కాబట్టి నా కూతురు వేసుకుంది. ఇదండి, ఎలా చూస్తుంది చూడు. సో ఇదండి, ఇప్పుడు ఇందులో శనగ శనగలు వేసుకుందాం. సో ఇదండి అయిపోయింది, చెన్నా ఫ్రై అయితే అయిపోయింది. జస్ట్ ఒక్క సెకండ్ నుంచి దింపేద్దాం. సో ఇదండి అయిపోయింది చెన్నా ఫ్రై అయితే.
సో కాబూరి చనా ఫ్రై అయితే అయిపోయిందండి. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ హెల్దీ స్నాక్ని ట్రై చేయండి.
Thank you,
Thank you.
thank you.